Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈ మధ్యకాలంలో అయితే గొర్రెలకి అయితే వెళ్ళలేదు నేను. అయితే ఈ రోజు అయితే గొర్రెల కిరాయి అయితే మనకు సాయంకాలం కూడా కరెక్ట్గా ఆరున్నర ఏడు ఆ ప్రాంతంలో చెప్పాడు. సరే వేసుకొద్దామన్నాను. మా ఊరికి ఒక కరెక్ట్గా పదహా ప పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది జనార్దవరం. చాట్రాయి దగ్గర జనార్దవరం అని ఉంది. అక్కడికైతే వేసుకురాటైతే అయితే వచ్చాను. ఇక్కడికి ఏంటంటే అదివరకు ఒకసారి వచ్చాను. ఇక్కడ ఏంటంటే ఫుల్ వర్షం, వర్షం రోజు వచ్చాం. బండి కూడా వెనక్కి రివర్స్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది, చాలా తిప్పలు పడ్డాం. ఎందుకంటే టైర్లు జ జరిగిపోయి బాగా గిరగిరలాడి ఎట్టో అయితే ఎట్టకట్ట తిప్పి పెట్టాం బండి ఆ టైంలో. ఇప్పుడైతే బండి అయితే బాగానే రివర్స్ అయింది. కాకపోతే ఇక్కడ ఒక పదే పది శాల్తీలు ఉన్నాయి. ఆ పది శాల్తీలు కూడా మామూలు శాల్తీలు కాదు. గొర్రెలు, గొర్రె పిల్లలు ఫస్ట్ ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి వేశారు. ఆ గొర్రె పిల్ల అరవటం మొదలుపెట్టింది. అసలు అరవటం మొదలు పెడితే మందలో ఉన్న గొర్రె పిల్లలు కూడా అరిసే పని మీదనే చెవులు అయితే చిల్లులు పడిపోయినాయి. అంత అరుపు అరిసినాయి గొర్రెలు. ఎప్పుడైనా ఒక పదిహేను ఇరవై పిల్లలు ఉన్నాయంటే సరే అరిస్తే అరిస్తే కానీ, కాకపోతే ఏంటంటే పదే పది పిల్లలు ఉన్నాయి.
హై హై
కానీ విపరీతంగా అరిసినాయి. లోడ్ అయినంతసేపు అసలు ఎప్పుడు బండి స్టార్ట్ చేసి బయటపడదామా అనిపించింది.
దా దా.
అంత విపరీతమైన అరుపులు మొదలుపెట్టినాయి గొర్రె పిల్లలు. కాకపోతే వేసుకొచ్చేటప్పుడు జనం కూడా దారమ్మటి అరుస్తుండేవరకే సో పొద్దాగా మా జనం అంతా మాయంకే చూస్తున్నారు.
బా మామూలు పొరపాట్లు అయ్యి పెద్ద గోల గోల చేస్తున్నాయి ఇక. అయ్యో అయ్యో.
ఈ అరిచేటప్పుడు ఈ గొర్రె పిల్లలు అంత అరుపు అరుస్తున్నాయి. కాకపోతే అన్నీ ఒకే సైజు ఉన్నాయి కానీ మెరుగులు తరుగులు కూడా ఉన్నాయి. అందులో కొంచెం బరువు ఉన్నాయి, కొంచెం బరువు తగ్గినవి కూడా ఉన్నాయి గొర్రెలు.
హై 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 హై.
కాకపోతే
ఏ ఏ.
మిగతాది ఇంకొక గొర్రె పోటే పోతుంది. ఆ పోతుని వేసుకొని, ఆ పోతు వేరే ఎదురుంగు సందులో ఉంది, ఆ సందులో ఎక్కించుకొని వెళ్ళాలి. ఇక ఇక్కడైతే లోడ్ అయినాయి, లోడ్ చేస్తున్నారు. పది పిల్లలే కదా మీ ఆయన. ఫస్ట్ ఒక పిల్ల వేశారు. ఆ పిల్ల అరుపు మొదలుపెట్టింది, చివరి వరకు అరుస్తూనే ఉంది. మిగతాయి కూడా లోపలికి వచ్చినా సరే అవేం అరవట్లేదులే కానీ అవి కూడా అరుస్తూనే, అది బాగా అరుస్తూనే ఉంది. లాస్ట్ పిల్ల, లాస్ట్ గొర్రె పిల్ల అయితే వేసేసాం.
బేరం వేసుకుంటా సరుగ్గా ఉన్నాయి కాబట్టి నేను పిల్లలు రెండు వేస్తున్నాను అన్నాను.
కాకపోతే వాళ్ళు ఏదో డబ్బులు లెక్కలు చూసుకుంటున్నారు. మొత్తం డబ్బులు లెక్కలన్నీ కట్టుకున్న తర్వాత బయలుదేరదామని మనం ఏం చేసామంటే ఇక నిల్చున్నాం.
ఆ కోతి పిల్లలు నీకు
వాళ్ళు డబ్బులు లెక్కలు వాళ్ళు చూసుకుంటున్నారు.
పిల్లలు గట్టిగా ఉన్నాయి అనేసి నేను ఇంకా ద్వార పిల్ల కానీ పిల్ల కానీ బొత్తులు
మరి ఎంత కొన్నారో అయితే మనం కూడా అడగలేదు పార్టీని. ఈ మొత్తం కలిపి పది పిల్లలు మరి ఎంత తీసుకున్నారో కూడా తెలియదు మనకి. మనకి అవసరం లేనప్పుడు ఎందుకులే మనం అడగటం అని నేను మెదలకుండా ఉన్నాను. ఎప్పుడు మనకు మామూలుగా ఆయనే చెప్తాడు ఎంత కొన్నానని, నేనే డబ్బులు కడతాను. కాకపోతే ఈసారి ఏంటంటే ఆయనే డబ్బులు కట్టేసేసాడు. సరే ఇక నేను అడగలేదు. ఈ ఒక్క గొర్రె ఈ పోతు పిల్ల ఉందని ఇక్కడికైతే వచ్చాం. పెద్ద నేనేం చిన్నపిల్ల అనుకున్నాను, పోతు పిల్ల గొర్రె పిల్ల.
సరే ఇటు ఎక్కించుకొని ఇటు వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. కాకపోతే ఎదరికి వచ్చిన తర్వాత అయితే అక్కడ ట్రాక్టర్ ట్రక్ ఒకటి అడ్డం పెట్టుంది. మరి అక్కడ అయితే బండి అయితే ట్రక్ పక్క నుంచి వెళ్ళిద్దిలే కానీ, కాకపోతే మళ్ళీ ఇసుక గుట్ట ఒకటి పెట్టుంది. ఇసుక గుట్టలు రెండు మూడు పెట్టున్నాయి. సరే ముందు వెళ్దా లేదని యువతల పక్క ఆపేసాను. కాకపోతే మనం గొర్రె పొట్టు గొర్రె పోతు పిల్లల్ని కూడా వేసుకోవాల్సింది కూడా అదే ఇల్లు. ఇక్కడైతే వెళ్ళదు, బాగా సిమెంట్ రోడ్డు మీద ఇసుక ఉంది. బాగా రైట్ సైడ్ దిగి ఎక్కాలంటే మన హౌజింగ్ ఏమైందంటే సిమెంట్ రోడ్డుకి పడుద్ది. మన హౌజింగ్ సిమెంట్ రోడ్డుకి పట్టిందంటే గిరగిరలాడిద్ది. మళ్ళీ మనకు ట్రాక్టర్ తేవాలి, ఏదో ఒకటి ఏదో ఒకటి తెచ్చాను బండి లాగేయాలని సరిగ్గా అక్కడే పెట్టేశాను. ఈ ఇంట్లోంచి గొర్రె గొర్రెపోతు పిల్లని తీసుకెళ్ళాలి. సరే ఆయన మనకి ఆ పోతు పిల్ల ఇచ్చిన ఆసాం అయితే బయటికి వెళ్ళారంట, వచ్చిన తర్వాత తీసుకొస్తున్నారు. అయితే వేరే వాళ్ళతో ఫోన్ చేపిస్తే సరే వాళ్ళకి డబ్బులు కట్టేసేసాం. కట్టేసిన తర్వాత నేను గొర్రె పిల్ల అనుకున్నాను కానీ కానీ ఇది పెద్దదే, గొర్రెపోతే పెద్దది. ఇది ఒక్కటే వేసుకుని వెళ్ళిపోవటమే మనం. దీన్ని ఎంత కొన్నారో కూడా నేను అడగలేదు, ఆయన చెప్పలేదు. కాకపోతే ప్రతిసారి మనకు చెప్తారు కానీ కాకపోతే ఈరోజు ఆయనే ఆయనే డబ్బులు కట్టేసి ఆయనే కొనేసాడు. ఇక బయలుదేరాం. ఇది వచ్చి చాటరాయి, జనార్దనవరం దాటిన తర్వాత చాటరాయి అంటారు. ఇది చాటరాయి సెంటరు. పెద్ద పెద్ద గోతులు ఉండేవి. సిమెంట్ రోడ్డు పోసి సిమెంట్ రోడ్డు పోయటానికి మామూలుగా అంతా తయారు చేశారు. మెట్టలో సిమెంట్ అంతా కలిపేశారు. దీని మీద సిమెంట్ రోడ్డు వేయటమే. కాకపోతే మామూలుగా లేవు గోతులు, పెద్ద పెద్ద గోతులు ఉండేవి.
సీజన్లో అవన్నీ లోడ్ చేసుకుంటారుగా.
ఇది వచ్చి కొత్తగా కట్టారు బంకు. ఈ బంకులో అయితే మనం ఇంతవరకు అయితే ఆయిల్ కొట్టించలేదు.
అయినా క్వాలిటీ ఉండాలి ఇప్పుడు. ఆ?
ఈ మధ్య బంకు ఓపెనింగ్ అయింది.
క్వాలిటీ ఉండాలి.
చాటరాయి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది బంకు.
క్వాలిటీ అంటే
ఈ మధ్య ఓపెన్ అయింది.
ఇంకోటి అందిస్తాను ఓయ్, ఇట్రా నువ్వు ఇట్రా.
మనకేమి లారీ పెద్దదైపోయింది. లారీ క్రాచ్ చేసుకుని అయితే బయటకు వచ్చేసాను విస్సన్నపేట. ఇక్కడైతే దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాం. కాకపోతే ఏంటంటే ఈ మామూలుగా మనం డోర్ తీసినా సరే దిగట్లేదు, లోపలే ఉండిపోతున్నాయి.
ఏందే జారిందా?
సరే వాళ్ళే ఎక్కి ఒకటి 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 లాక్కుంటున్నారు.
ఒకటి ఒకటి వెళ్తారు లాగు
ఎందుకంటే చాలా అలర్ట్గా ఉండాలి. కరెక్ట్గా అవతల పక్క గ్యాప్ తలకాయ తిప్పి అది అడ్డే పక్కకి వెళ్ళిపోయిందంటే ఇక దొరకను కూడా దొరకదు గొర్రెపిల్ల.
గేట్ దగ్గరికి.
అందుకని అటు ఒక మనిషి, నేను ఇటు పక్క నిల్చున్నాను, ఆయన పట్టుకొని లాగుతున్నాడు. ఒకటి ఎదవరకైతే అక్కడ తీయంగానే వెనక్కి వెళ్ళిపోయాయి, ఎదరికి దూకేసేసాయి.
అబ్బో
ఏంటంటే దూకట్లేదు, ఒకటి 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 పట్టుకొని లోపలేసుకుంటున్నారు.
గేట్ గేట్ దగ్గరికి.
ఒక్కటనా తలకాయ తిప్పి జంప్ అయ్యిందా ఇక మళ్ళీ మనకి దొరికి తాగలేదంటే ఏడెనిమిది వేల రూపాయలు పోయినట్టే దొరకపోతే.
వెళ్ళిపోయింది అది.
ఆ?
వీటిలో ఏంటంటే ఒక్కటి కన్నా దిగిందంటే కరెక్ట్గా ఒకటి దిగటం చూస్తే ఇక దారి పొడుగుతా లైన్ ప్రకారం ఒకదానమ్మట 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 దూకేస్తాయి.
నెట్టు నెట్టు. అట్ట దిగట్లేదులే.
కాకపోతే ఈ మొత్తం అటు బండి ఎదర అటు పక్క తిరిగి ఉన్నాయి కాబట్టి ఒకటి ఒకటి లాగి లోపల దింపాల్సి వస్తుంది.
నెట్టు ఎదర నెట్టు. పా.
దిగుమతి అయితే అయిపోయింది. మొత్తం లోపల ఒక చీపురుతో పులికట్టతో చీపురుతో మొత్తం ఊడ్చేసి ఒక పక్కన పెట్టేసి తర్వాత బారేయచ్చులే అని ఇక బయలుదేరుతున్నాం.
ఆ, ఆ,
మారేమండి తండా మొత్తం ఆడే ఉంది.
ఉమ్.
మారేమండి తండా మొత్తం ఆడే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మంది.